కొంటే కొనాలరా నీవిల్లే గట్టాలెరా, ఈశాన్యమూల చూసి ఇల్లే గట్టాలెరా. కొంటే కొనాలరా నీవిల్లే గట్టాలెరా, ఈశాన్యమూల చూసి ఇల్లే గట్టాలెరా. వాస్తుకు ఉందో లేదో నీవే చూడాలరా, వాస్తుకు ఉందో లేదో నీవే చూడాలరో. కొంటే కొనాలరా నీవిల్లే గట్టాలరా, ఈశాన్యమూల చూసి ఇల్లే గట్టాలెరా. పేరు బలము చూసుకొని జాగా కొనాలరా, పేరు బలము చూసుకొని జాగా కొనాలరా, ఊరు దిశ ఉత్తరాన ఇల్లే కట్టాలిరా. పేరు బలము చూసి నీవు జాగా కొనాలిరా, ఊరు దిశ ఉత్తరాన ఇల్లే ఉండాలిరా. రెండు మూతలున్న ఇల్లు నీవే గట్టద్దురా, రెండు మూతలున్న ఇల్లు నీవే గట్టద్దురా. కొంటే కొనాలిరా నీవిల్లు గట్టాలిరా, ఈశాన్యమూల చూసి ఇల్లే గట్టాలిరా. బ్రహ్మ ముహూర్తము చూసి నీవు ముగ్గు వేయాలిరా, ఇల్లు అయ్యేదాకా నీవు కావాలుండాలిరా. బ్రహ్మ ముహూర్తము చూసుకొని ముగ్గు వేయాలిరా, ఇల్లు అయ్యేదాకా నీవు కావాలుండాలిరా, ఇల్లు అయ్యేదాకా నీవు కావాలుండాలిరా. చెల్ కొంటే కొనాలిరా నీవు ఇల్లే గట్టాలిరా, ఈశాన్యమూల చూసి ఇల్లే గట్టాలిరా. చెల్ ఈశాన్యమూల చూసి ఇల్లే గట్టాలిరా. వేద పురాణములు పెద్దాలు చెప్పిన మాటలు నమ్మితే మంచి జరుగురా. వేద పురాణములు పెద్దాలు చెప్పిన మాటలు వింటేనే మంచి జరుగునురా. పెద్దాళ్ళ సుద్దులు పెరుగన్నము మూట మదిలోన ఉంచుకొని మసులు చుండుమురా. పెద్దాళ్ళ సుద్దులు పెరుగన్నము మూట మదిలో ఉంచుకొని మసులు చుండుమురా. కొంటే కొనాలరా నీవిల్లే గట్టాలరా, ఈశాన్యమూల చూసి ఇల్లు గట్టుమురా. నీవు ఈశాన్యమూల చూసి ఇల్లే గట్టుమురా. యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదములు. మా యొక్క ఛానల్ నచ్చితే మీరందరూ ఒకసారి లైక్ చేయండి, మా ఛానల్కు సపోర్ట్గా ఉండండి. ధన్యవాదములు.